హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ బాగా పూజ చేసుకున్నారా అండి? ఇంట్లో పూజ చేసుకొని దేవాలయానికి వెళ్ళి బాబా గారిని దర్శించుకున్నారా? అందరూ కూడా బాగా దర్శనం కూడా అయినట్టుంది కదా అందరికీ. నేనైతే ఇంట్లో ఇలా పూజ చేసుకున్నాను. ముందుగా అయితే బాబాకి నచ్చిన నైవేద్యాలలో నాకు వచ్చినవి కొన్ని అయితే చేసి పక్కకు పెట్టేశానండి. ఇప్పుడు బాబా గారిని రెడీ చేయడానికైతే వచ్చేసాను. అదిగో చూడండి, బాబాకు ముందుగా స్నానం అయితే చేయించేస్తున్నాను, అంటే అభిషేకం అన్నమాట. ఇదిగో చూసారా, ఓ బౌల్లోకి పెట్టేసుకున్నాను బాబా గారిని. అలాగే కొద్దిగా నీళ్లు వేసి బాగా రుద్ది కడిగేసుకుంటున్నాను. ఇప్పుడు పాలతో అభిషేకం చేసుకుంటున్నానండి. నేనైతే ప్రతి గురువారం కూడా ఇలా అభిషేకం చేసుకుంటాను బాబాని. చూసారా, ఈ విధంగా ఫస్ట్ పాలతో అయితే చేసుకుంటాను. బాగా పాదాలు, చేతులు, ముఖం అంతా కూడా నీట్గా రుద్ది ఇలా ఎలా అంటే మనం చిన్నపిల్లలకి ఎలా అయితే స్నానం చేపిస్తామో అదే విధంగా బాబా గారికి కూడా నేను ఇలా స్నానం చేపించేస్తాను. చెప్పాలంటే అభిషేకం అన్నమాట. ఇలా పాలతో చేయించాక మళ్ళీ కొద్దిగా నీళ్లు పోసి కడిగేసుకుంటానండి. ఇప్పుడైతే వీడియో తీసి మీకు వాయిస్ ఇస్తున్నాను, కానీ మామూలుగా అయితే అభిషేకం చేసేటప్పుడు బాబాగారి నామాలని జపించుకుంటూ చేసుకుంటూ ఉంటాను. పాలుతో అయిపోయాక కొద్దిగా కొద్దిగా నీళ్లు పోసి కడిగేసుకుంటాను. ఇప్పుడైతే చందనం నీళ్ళతో అభిషేకం చేసుకుంటున్నాను చూడండి. చందనం బిళ్ళలతో కరగబెట్టేసుకొని వాటితో అభిషేకం చేస్తున్నాను చూడండి. ఇలా నేనైతే ప్రతి వారం కూడా ఈ విధంగా చేసుకుంటాను. ఇలా చందనం నీళ్ళు కూడా వేసుకుంటూ బాబాని మొత్తం కూడా రుద్దుతానన్నమాట. ఇలా పిల్లలకి మనం సోప్ వాటర్తో ఎలా అయితే రుద్దుతామో అదే విధంగా చేస్తానన్నమాట బాబాకు కూడా. చూసారా, మీరు ఎలా చేస్తారో అభిషేకం అనేది బాబా గారికి నాకు కామెంట్ చేయండి. నేనేమన్నా తప్పుగా చేస్తున్నా కూడా నాకు కామెంట్ చేయండి, తెలుసుకుంటాను ఎలా చేయాలన్నది కూడా. ఇదిగోండి, మళ్ళీ కొద్దిగా నీళ్లు పోసి కడిగేసుకొని ఇప్పుడు పెరుగుతో చేస్తున్నాను చూడండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అయితే పాలుతో మాత్రమే కూడా చేయించేస్తాను. వీలున్నప్పుడు ఇలా చందనంతో పెరుగుతో కూడా కలిపి చేస్తాను. చూసారా, బాగా పెరుగంతా వేసి బాబా విగ్రహం మొత్తాన్ని కూడా నీట్గా కడుగుతున్నాను.
మీరు గమనించినట్లయితే బాబా ఫేస్లో అయితే మీకు క్లోజప్ తెలియటం లేదు, కానీ ఇక్కడ నేను ఒక్కటే వీడియో తీసుకున్నాను కదండి, కాబట్టి క్లోజప్ తెలియటం లేదు. నాకైతే ఫేస్ అంతా స్మైలీ ఫేస్లో ఉందన్నమాట, బాబా గారి ఫేస్ అంతా కూడా. చందనం నీళ్ళు పోసేటప్పుడైతే నవ్వుతూ ఉన్నట్లే ఉందన్నమాట నాకైతే. నా జీవితంలో కూడా బాబా గారు నిజంగా కొన్ని కొన్నింటిని చూపించాడండి. అవి నెరవేరాయి కూడా నాకు కలలో వచ్చి. అవి చెప్పినా కొంతమంది నమ్మటం లేదు, కానీ అది జరిగింది. అది జరిగిందని వల్ల ఈరోజు మేమందరం కూడా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అంతా ప్రాణాలతో ఉన్నాము. ఒకసారి అయితే ఇంట్లో గ్యాస్ లీక్ అయిందండి నైట్ టైంలో. అయితే నాకు కల్లో బాబా వచ్చి లేపుతున్నాడు, నిద్ర లేపుతున్నాడు, వెళ్ళి బయట వెళ్ళి చూడు చూడు అంటూ. నేను పట్టించుకోలేదు, నిద్ర వస్తుంటే. సరే అట్లాగే పడుకొని ఉంటే గట్టిగా చెయ్యి పైకి లేపాడండి కొట్టడానికి, లేయమని చెప్పి. ఆ బాబా చెయ్యి అరిచెయ్యి పైకి లేపినప్పుడు అట్లే అగ్గినిప్పు అనేది వచ్చిందండి. ఆ నిప్పుని చూసి భయపడి నిద్రలేసి కూర్చున్నా నేను. లేచి కూర్చొని భయపడ్డాను, ఏంది బాబా ఇలా లేపుతున్నాడు, కొడుతున్నాడు, చేయెత్తుతున్నాడు అని చెప్పి పక్కనే ఉన్న మా వారిని లేపాను. బాబా ఇలా కల్లో వచ్చి నన్ను కొట్టడానికి చేయెత్తుతున్నాడు, లే లేచి బయట వెళ్ళు అని చెప్తున్నాడు అనేసి. సరే అని ఇంకా వాష్రూమ్కి వెళ్దామని బయట వెళ్తే ఇల్లంతా హాల్లో కానీ కిచెన్లో కానీ అంతా గ్యాస్ స్మెల్ అయితే వస్తుంది. ఇంకా భయపడైతే నేనైతే రూమ్లోనే ఉండిపోయాను. కానీ మా వారు వెళ్ళి స్టవ్ కిందంతా ఆఫ్ చేసి కిటికీలన్నీ ఓపెన్ చేసాము. అప్పుడు తెలిసింది బాబా అందుకే నిద్ర లేపాడు అనేసి. ఆ రోజు కానీ నేను లేకుండా అలాగే పడుకొని ఉంటే ఈరోజు ఇలా మాట్లాడేదాన్ని కాదు. ఇది నిజంగా జరిగిందండి ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అయితే. అప్పుడు నేను ప్రెగ్నెంట్. ఇప్పటికి తలుచుకున్నా కూడా నాకు ఎమోషన్ అనేది అయిపోతుంది, ఏడుపు వస్తుంది, నవ్వు వస్తుంది, ఎలా చెప్పాలో కూడా తెలియటం లేదు. మీకు చెప్తున్నాను. అప్పుడు చెప్తే కొంతమంది నమ్మారు కానీ కొంతమంది నమ్మటం లేదు ఇప్పటికి కూడా. నాకైతే రియల్గా ఇలా జరిగిందండి. ఇదిగోండి ఇప్పుడు అభిషేకం అయితే చేసుకున్నాను కదా, ఇప్పుడు బాబాకి డ్రెస్ వేసుకుంటున్నాను. దాదాపు మేమైతే ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా షిరిడికి వెళ్తున్నానండి. ఇప్పటి వరకు నైన్ టైమ్స్ వెళ్ళాను షిరిడికి దర్శనానికైతే. అంటే మా డాడీ రైల్వే ఎంప్లాయ్ అనమాట. నేను నైన్త్ క్లాస్ ఉన్నప్పుడు ఫస్ట్ టైం వెళ్ళాను. అప్పటి నుంచి కూడా వీలైనప్పుడు ఒక త్రీ ఇయర్స్కి ఒకసారైనా వెళ్తూ వస్తూ ఉన్నాము. మంచిగా దర్శనం అవుతుంది. అక్కడికి వెళ్తే మళ్ళీ రాబుద్ది కాదు. వెళ్ళినప్పుడంతా టూ డేస్ అయితే ఉంటాం అక్కడే నైటు. గుడి దగ్గర చాలా బాగుంటుంది.
మళ్ళీ వచ్చేటప్పుడు ఏదో కోల్పోయినట్లు అనిపిస్తుంది అనమాట. అక్కడి నుంచి రావాలంటే చాలా అంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే కానీ ఒక్కసారి వెళ్ళి దర్శించుకోండి బాబా గారిని. ఇప్పుడు చందనం పెట్టేసుకొని కుంకుమ బొట్టు పెట్టేసుకుంటున్నానండి. వీడియో మీకు సరిగా కనిపించట్లేదు. ఈ విధంగా నేనైతే బాబాకి స్నానం అయితే చేయించేసాను. చూసారు కదండి. ఇప్పుడు అలంకరించేసుకుందాం బాబాని. నాకు ఒక తండ్రిలాగా అయిపోయాడు బాబా. ఇప్పుడు ఏదున్నా కూడా బాబాకి చెప్పుకుంటానన్నమాట, సంతోషమైన బాధ అయినా కూడా. చూసారా, ఇలా అలంకరించేసుకుంటున్నాను. నేనైతే శనగలు మాల కుట్టుకున్నానండి. అంటే బాబాకి, మా ఇంట్లో ఉన్న బాబాకి సరిపడే అంత మాల అయితే కుట్టేసుకున్నాను. మీకు ఆ వీడియో కూడా పెడతాను ఎలా చేశానన్నది. దత్తాత్రేయుని ఫోటో మా ఇంట్లో లేదు కాబట్టి నాకు గురువు బాబానే అన్ని తండ్రి అంతా కూడా, అందుకే నేను బాబాకి వేస్తున్నాను. ప్రసాదాలన్నీ అయితే చేసుకున్నానండి. దద్దోజనం, పులిహోర, పాయసం చేశాను. బాబా గారికి పాలతో చేసిన సేమియా పాయసం అంటే చాలా ఇష్టము. ఆయన చరిత్రలో ఉందండి అలా సేమియా పాయసం అంటే ఇష్టం అని చెప్పి, అందుకని నేను అది చేసుకున్నాను. అలాగే శనగలతో మాల చేసుకున్నాను. యాభై ఒక్క శనగలండి ఇవి. కరెక్ట్గా బాబాకు సరిపోయింది. దత్తాత్రేయుని ఫోటో ఉంటే కానీ దత్తాత్రేయునికి వేయచ్చు. ఏదైనా ఒక సంకల్పం పెట్టుకొని వేసుకున్నామంటే ఇలా చేసి చాలా మంచిది. మనం కోరుకున్నది జరుగుతుందన్నమాట త్వరలోనే. ఇదిగో చూడండి, పాలతో చేసిన సేమియా పాయసం, శనగలు, అలాగే దద్దోజనం, లెమన్ రైస్, పులిహోర, తాంబూలం అంతా కూడా పెట్టేసుకొని బాబాకి పూలతో అలంకరించేసుకుంటున్నాను. మీరు ఎలా పూజ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. నేనైతే ఇలా చేసుకుంటున్నాను. తాంబూలం కూడా సమర్పించేశాను బాబాకి. ఇప్పుడు దీపారాధన చేసుకుంటున్నాను. ఓం సాయినాథాయ నమః. ధూపం ఇచ్చేసుకుందాం ఇప్పుడు.
మా డాడీ ఉన్నన్ని రోజులైతే ప్రతి బేస్తవారం అంటే ప్రతి గురువారం రోజు కూడా సాయంత్రం ఐదు అయిందంటే ఇంకా డాడీ దీపాలంతా వెలిగించేసి ఇంట్లో పాటలు పెట్టేస్తాడండి. వన్ అవర్ పాటు one one and half hour పాటు పాటలు పెడతాడు, బాబా పాటలు. డాడీకి బాగా ఇష్టము, మాకు అలాగే అలవాటయింది. ఎవ్వరూ మాట్లాడరనమాట. పాటలు పెట్టేసుకొని ఇంకా డివిడి పెట్టేసుకుంటాము. పెట్టేసి భజన లాగా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా కూర్చొని భజన లాగా పాటలు వింటూ చేసుకునే వాళ్ళము. ఇప్పుడు డాడీ లేరు, అన్నీ బాబానే. బాబాకి ధూపం ఇచ్చేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకుందాం. ఇప్పుడు కర్పూరం వెలిగించుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసుకుంటున్నాను. ఓం సాయినాథాయన నమః. ఓం సాయినాథాయన నమః. ఓం లక్ష్మీనారాయణ నాయ నమః. ఓం శ్రీకృష్ణ శివ మారుత్యాది రూపాయన నమః. ఓం శేషసాయినే నమః. ఓం గోదావరి తీట షిరిడి వాసినేన నమః. ఓం భక్తహృదయాలయాయ నమః. ఓం సర్వహృణిర హృణిలాయన నమః. అండి కొబ్బరికాయ సమర్పించేసుకుంటున్నాను బాబాకి. ఇప్పుడు మనసులో ఉన్న కోరికలు కూడా చెప్పేసుకుందాము, హారతి చేసుకుందాము. హారతులంటే చాలా ఇష్టం బాబాకి. ధూపహారతులన్నా కూడా చాలా ఇష్టం అన్నమాట. మా బాబు కూడా హారతి ఇచ్చేస్తున్నాడు. ఓం కాలాతీతాయన నమః. ఓం కాలాయన నమః. ఓం కాలకాలాయన నమః. ఓం కాలదర్పదయాయన నమః. ఓం అన్నవస్త్రదాయన నమః. ఓం ఆరోగ్యక్షేమాదాయన నమః. ఇప్పుడు మనం నైవేద్యానికి చేసిన ప్రసాదాలని బాబాకి తినిపించేద్దాము ఒక్కొక్కటిగా. ముందుగా అయితే నేను పాలతో చేసిన సేమియా పాయసాన్ని తాగిస్తున్నానండి. ఇది ఇప్పటి అలవాటు కాదండి, నాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా డాడీ నేర్పించిన అలవాటు అనమాట. నైవేద్యం ఏది పెడతామో అది ఒకసారి మళ్ళీ బాబా నోటి దగ్గరికి తీసుకెళ్ళి పెట్టారంటే తాగుతారు, తింటారని డాడీ చెప్పాడు. అప్పటి నుంచి కూడా మాకు అలవాటు అనమాట.
ఇప్పుడు పులిహోర కూడా పెట్టేశాను, దద్దోజనం పెడుతున్నాను. మీరు ఒకసారి గమనించినట్లయితే కానీ ఒకసారి గమనించండి, ఎప్పుడైనా ప్రసాదాలు పెట్టినప్పుడు మనం వాటిని మళ్ళీ ప్రసాదంగా తీసుకుంటాం కదా పూజ అంతా అయిపోయాక, అప్పుడు అందులోని టేస్ట్ అంతా కొంచెం తగ్గుతుంది. మనం చేసినప్పటికన్నా మనం తినేటప్పుడు టేస్ట్ అయితే తగ్గి ఉంటుంది. ఎందుకంటే మనం నైవేద్యం పెడతాం కదండి, వాళ్ళు స్వీకరిస్తారు వాటిని, అందువల్ల ఆ టేస్ట్లో కొంతవరకు తగ్గిపోతుంది. ఒకసారి మీరు గమనించినట్లయితే చూడండి. శనగలు కూడా పెట్టేశాను బాబాకి. ఇప్పుడైతే కొద్దిగా నీళ్లు తాగిచ్చేస్తున్నాను, తీర్థము చివరిగా. ఇలా పూజ చేసుకుంటూ ఉన్నామంటే రోజు కాకపోయినా కనీసం వారంలో ఒక నాలుగైదు రోజులు ఇలా పూజ చేసుకున్నామంటే బాబా మనతోనే ఉంటాడండి. మనకేమన్నా ఆపద వచ్చినా కూడా మన కలలో కనపడి మరీ చెబుతాడు. మాకు అనుభవం అండి అది. మనసులో కోరికలన్నీ చెప్పుకుందాము, బాధలున్నా సంతోషమున్నా కూడా ఎప్పుడు కానీ బాబా విగ్రహం దగ్గరకు వచ్చి కాసేపు అలా కూర్చొని బాబాతో మాట్లాడుకున్నామంటే అన్నీ తొలగిపోతాయండి బాధలంతా కూడా. ఎంత బాధనైనా కూడా ఆయన తీసుకొని మనకి సంతోషాన్ని అనేది ఇస్తారు. నమ్మి పూజించామంటే ఆయన మనతో పాటే ఉంటాడు. నేనైతే ఇలా పూజ చేసుకున్నానండి. ఓం సాయినాథాయ నమః. బాబా లీలలు బుక్ తెచ్చుకొని చదువుకున్నారంటే మీకు బాబా చేసినవన్నీ కూడా తెలుస్తాయి, ఎలా అన్నది కూడా అప్పుడు మీరు నమ్ముతారు, తెలియని వారు ఉంటే కానీ బాబా గురించి. ఇదిగో చూసారా, నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. ఇక సాయంత్రంతో దేవాలయానికి వెళ్తాను. ఓం సాయినాథాయ నమః. ఓం సాయినాథాయ నమః. ఓం సాయినాథాయ నమః. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఏదో నేను చేసుకునే విధం మీకు చూపించాను, పూజ ఎలా చేసుకుంటాను అన్నది. మీరు ఎలా చేసుకుంటారో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయినాథాయ నమః.